ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే మన జిల్లాలో చాలా మనము అద్భుతంగా వ్యవసాయం చేస్తూ ఉన్నాము. అది మన గౌరవ మంత్రివర్యులు దిశానిర్దేశం కింద మనము అప్పుడప్పుడు కొత్త కొత్త ఇంకా ఆలోచనలు అమలు. ఈ రోజు మన కాలేజ్ పిల్లలు అయితే ఇదే యూనివర్సిటీ, ఇదే కాలేజ్లో అజోటోబాక్టర్, సూడోమోనాస్, ట్రైకోడర్మా ఇట్లాంటివి తయారు చేస్తున్నారు. మరియు ఇక్కడ చేయాల్సిన అవసరం ఉంది. నాకు నా చిన్నప్పుడైతే నా అమ్మ ఏం కష్టపడ్డారు నాకు చెప్తుంది. అంటే ఇంతకుముందు తరానికి అన్నీ ఉండేది, ఇంట్లో ఆవులు బర్రెలు ఉండేది, దానికి మేత పెట్టి స్కూల్కి పోయేది చిన్నారులు. తర్వాత మన వాపస్ వచ్చినాక ఆ పాలు పిండి ఉండేది, అది మన డైరీకి తీసుకుపోవాలి.
ఈ సంవత్సరం మనం దాదాపు 61,000 ఫార్మర్స్, 61,000 మంది ఫార్మర్స్, 61,000 ఎకరాలు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంలో కూడా 15 క్లస్టర్స్లో, అంటే ప్రతి క్లస్టర్లో 125 ఫార్మర్లు.
పంట ఎందుకు ఇంపార్టెంట్ అని మనం చెప్పుకుంటే, ఒక్క రూపాయి మీరు ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా 3 to 4 rupees minimum మీకు లాభాలు. అంటే.
ముఖ్యమైనది వ్యవసాయ యాంత్రీకరణ. దానికి సంబంధించినటువంటి పనిముట్లు మామూలుగా సంవత్సరాల కింద గవర్నమెంట్ నుంచి ఎన్నో సంవత్సరాలుగా అవి అందట్లేదు, పనిముట్లు రాష్ట్ర స్థాయిలో ఈ సంవత్సరం ఈ మార్చి నెలాఖరు వరకు 1,31,000.
నేను యాజ్ ఏ డాక్టర్గా మెడికల్ టెర్మినాలజీ ప్రకారంగా రైతులందరికీ అనేది ఏంటంటే, యూరియా తక్కువ రోజు మా స్టిరాయిడ్స్ కానీ ఇస్తే ఎలా ఎదుగుతా మంచి గ్లో వచ్చి పచ్చగా కనబడతా ఉంటాడు. మనిషి కూడా మేము స్టిరాయిడ్స్ ఇస్తే బాగా యాక్టివ్గా గ్లో కనబడతా ఉంటాడు. ఏదైనా డిసీజ్ వచ్చింది అనుకోండి, ఇక అది హ్యూమిడిటీ పోతుంది, అన్ని పోతాయి, అన్ని లాస్ట్ బోన్స్ కూడా సాఫ్ట్ అయి బోన్స్ కూడా ఇరిగిపోతాయి. అలా యూరియా పద్ధతి ఉంది. అలానే.
పుట్టిన వ్యవసాయ కళాశాల ఉంటే బాగుండును అనేది ఒక మాటని ఆ రోజు మరి తీసుకెళ్లేటటువంటి పెద్దల గౌరవనీయులు మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి వర్తిస్తుంది. ఏదైతే ఈరోజు మరి ఈ విశ్వవిద్యాలయంలో మరి ఆనాడు ఈ విశ్వవిద్యాలయంలో రైతు వేదిక ద్వారా నేను అభ్యర్థించినప్పుడు పిల్లలు చదువుకోవడానికి మరి అకాడమిక్ బ్లాక్ కానీ అదేవిధంగా హాస్టల్ వసతి కావని ఆ రోజు మిమ్మల్ని అభ్యర్థించినప్పుడు మరి ఈ విశ్వవిద్యాలయానికి మీరు సుమారు 8 కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు మరి రిలీజ్ శాంక్షన్ చేసి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేయించినందుకు మీకు ప్రత్యేకంగా మంత్రి గారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. 89లో ప్రారంభించినటువంటి ఈ యొక్క విశ్వవిద్యాలయం 93లో మరి విద్యార్థుల్ని రాను రాను కాలంలో కూడా విద్యార్థుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. కోట్ల రూపాయల వ్యయంతో ఈ రోజు జలగ వెంగళరావు ప్రాజెక్టుని మీరు శాంక్షన్ చేశారు సార్.
అశ్వారావుపేటలో ఈ రైతు మేళా కార్యక్రమానికి రావడం నాకు ఎంతో సంతోషం. ఈరోజు మరి మీ ప్రాంతానికి రావడం, ఈ అగ్రికల్చర్ కాలేజ్ సంబంధించిన గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ మరియు బీటీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం పాల్గొనడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి న్యాచురల్ ఫార్మింగ్ కానీ ప్రకృతి వ్యవసాయం కానీ మరి యాంత్రీకరణ విషయంలో అగ్రికల్చర్ మెకనైజేషన్లో మరి నన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం పిలిచినందుకు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవి రెండు కూడా మరి రైతులకి ఎంతో మేలు చేసే విషయాలు. ఇది చాలా అప్రోప్రియేట్ ప్రోగ్రామ్స్ అని నేను భావిస్తున్నా. కొన్ని సంవత్సరాలుగా ఏ కారణంగా కానీ ఈ ఫామ్ మెకనైజేషన్, ఈ యాంత్రీకరణ కార్యక్రమం ప్రభుత్వాలు ఆపేసినాయి పూర్తిగా. ఇప్పుడు ఈ రెండేళ్లలో చేయలేదు, అంతకుముందు ఉన్న 10 ఏళ్లలో కూడా బహుశా చాలా ఏళ్ళు ఆపిన ఈ ప్రోగ్రామ్స్. మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టి మరి రైతులకి 50% సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు ఇవ్వడం ఎంతో సంతోషకరమైన శుభ పరిణామం. ఈ ఆర్థిక సంవత్సరంలో 1,31,000 మంది రైతులకి సుమారు 100 కోట్ల రూపాయల ద్వారా వ్యవసాయ యంత్రములు అందించాలని ప్రభుత్వం నిర్ణయించి ఆ కార్యక్రమం ఈ రోజు ఇక్కడితో మొదలుపెట్టడం ఇది చాలా శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ వ్యవసాయ పరికరాలు అప్లై చేసిన వాళ్ళందరూ కూడా 50% సబ్సిడీపై ప్రభుత్వం మరి ఈ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. వ్యవసాయం కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇప్పుడే జానయ్య గారు కూడా చెప్పారు, మనం కెమికల్స్ ఫర్టిలైజర్స్ చాలా అతిగా వాడి మరి పూర్తిగా సమాజంలో ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఈ యొక్క అన్యాచురల్ అగ్రికల్చర్ ఈ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ తో పెరుగుతూ పోయి మరి ఆరోగ్యాలు దెబ్బతింటున్న ఈ సమయంలో న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్, ఈ ప్రకృతి వ్యవసాయంపై రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు ఒక మిషన్ మోడ్లో ఒక ప్రత్యేక దృష్టితో ఆ కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టడం కూడా ఇది చాలా చాలా సంతోషకరం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. హయాంలో 8,500 కోట్లు ఖర్చు పెట్టినా ఒక్కెకరం కూడా ఆయకట్టు ఇవ్వలేదు. మరి మేము స్టెబిలైజేషన్ కింద ఎన్ఎస్పి ఆయకట్టుకి 1,18,000 ఎకరాలు మొన్న ఇచ్చినాం. సీతారామ ప్రాజెక్టు మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు పూర్తి స్థాయిలో తీసుకొస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం.
జానయ్య గారు పెద్ద మనసుతోటి ఈ యొక్క ఆడపిల్లల హాస్టల్కి నిధులిచ్చి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టారు. వారిని సీతారామ పేరు మీద ఈ వ్యవసాయ కళాశాల పూజ్యులు ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి 89లో ఇచ్చినటువంటి కళాశాల గత 35 సంవత్సరాలుగా ఎన్నో వందల మందిని దేశ దేశాలకి ఎక్కడికి వెళ్ళినా మేము అశ్వారావుపేట విద్యార్థిని అని చెప్పుకునేటటువంటి మంచి కళాశాలకి ఈరోజు కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు 8 కోట్ల రూపాయలు వైస్ ఛాన్సలర్ గారు యూనివర్సిటీ నుంచి నిధులు ఇచ్చారు. ఆ కార్యక్రమాల శంకుస్థాపనతో పాటు ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు పనుల యొక్క పద్ధతి రేపు రాబోయే 3 సంవత్సరాల్లో దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి నా యొక్క జీవిత కోరిక ఈ ఉభయ రెండు జిల్లాలు కూడా సస్యశ్యామలం కావాలంటే కృష్ణా జలాల్లో మనకి ఏ రోజైనా ఇబ్బంది వచ్చినా 10 లక్షల ఎకరాలకి గోదావరి జలాలతోటి పచ్చగా పామాయిల్ తోటి పరవడిల్లాల నా రైతు సోదరులు చిరునవ్వుతోటి వాళ్ళ జీవితకాలం ఏ రకమైనటువంటి లోటు లేకుండా వ్యవసాయం సాగాలనే ఏకైక కోరికతోటి ఆ ప్రాజెక్టుని ప్రారంభించాం. ఆ ప్రాజెక్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా పూర్తి కావాలనే ఆకాంక్షతోటి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అన్నింటికీ టెండర్లు పిలుస్తున్నారు. కాబట్టి అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు తప్పకుండా మీరు ప్రయత్నం చేసి వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసి ప్రతి నియోజకవర్గంలో మీరు కెనాల్ తవ్వుకుంటే నీళ్లు వచ్చేదానికి సిద్ధంగా చేస్తున్నాం. ఇప్పటికే వైరా ప్రాజెక్టు తోటి పాటు లంకాసాగర్ ప్రాజెక్టు కూడా అనుసంధానం చేశాం. రేపు కృష్ణా జలాల్లో ఏమాత్రం మనకి ఇబ్బంది వచ్చినా గోదావరి జలాలు నేరుగా లంకాసాగర్కి పనులున్నా కూడా పట్టుబట్టి తీసుకురావటం జరిగింది. కాబట్టి వీసీలు ఇద్దరు ఉన్నారు. ఈ కాలేజీని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రేపు ఇది రాజేంద్ర నగర్ కంటే మిన్నగా ఈ యొక్క అశ్వారావుపేట వ్యవసాయ కళాశాల వర్ధిల్లాలని చెప్పి నా ఆకాంక్ష అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా ఇక్కడ ఏ పంట వేసినా కూడా పండించగలిగేటటువంటి రైతులు ఉన్నారు. ఇప్పటికే మీరు చూశారు, ఆయిల్ పాములో కోకో కానీ, ఒక్క కానీ, అదేవిధంగా మిరియం కానీ అయినటువంటి పంటలు పండించడానికి రైతు సోదరులు ముందుకొచ్చారు. ఇప్పటికే పంట కూడా చేతికొచ్చే సమయం ఆసన్నమైంది. జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ వ్యవసాయ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ రైతుల్ని, ఎక్కువ గిరిజన ప్రాంతం కాబట్టి 5 నియోజకవర్గాలు కూడా గిరిజనులు ఎక్కువ ఉండేటటువంటి, అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవించేటటువంటి ఈ పచ్చని జిల్లాకి గోదావరి జలాలతో పాటు ఆధునికమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి పంటలను పండించి ఈ కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికి ఆదర్శంగా అవలంబించి ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినా రైతు స్థిరంగా నిలబడేటటువంటి పంటలను పండించి హార్టికల్చర్ వ్యవసాయాన్ని ప్రోత్సహించి కూరగాయలు కావచ్చు, ఈ రకమైనటువంటి ఆధునికమైనటువంటి పంటలను పండించి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి అవకాశాన్ని మన రాష్ట్రం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆగిపోయినటువంటి ఫామ్ మెకనైజేషన్ కూడా ప్రారంభిస్తానంటే ఆయన గారి యొక్క అనుమతితోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు, అదేవిధంగా దళిత, గిరిజన, బీసీ వర్గాల రైతాంగానికి అందరికీ కూడా సబ్సిడీ మీద యాంత్రీకరణ మళ్లీ కొనసాగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రేపు సంక్రాంతి నుంచి ఈ కార్యక్రమం కొనసాగుద్ది అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ఈ రోజే రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ చేయడానికి కమిషనర్ గోపి గారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించుకున్నారు. దాన్ని కంటిన్యూగా కొనసాగించి రైతులను చైతన్యవంతం చేసి నేషనల్ ఫార్మింగ్ లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఎన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, కష్టాలున్నా ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటూనే అదేవిధంగా రైతాంగానికి కావాల్సినటువంటి 1,00,000 కోట్లు రైతులు చల్లగా ఉంటే రాష్ట్రం పచ్చగా ఉంటది. 2047 కల్లా మేము $400 బిలియన్ ప్రోత్సహించడం కోసం ఒక ప్రణాళికను తీసుకున్నాం. దాంట్లో అగ్రికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఆధునిక పంటలు కావచ్చు, రైతాంగానికి అనుబంధ రంగాల్లో మా కలెక్టర్ గారు చెప్పినటువంటి మిగతా రంగాల్లో కూడా ప్రోత్సహించి అన్నిట్లో కూడా తెలంగాణ రైతుని అగ్రభాగాన్ని ఉంచడం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం. సీతారామాని ఎట్టి పరిస్థితుల్లో రేపు రాబోయే 3 సంవత్సరాల్లో అన్ని డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ని పూర్తి చేసి ఈ ఉభయ జిల్లాల్ని సస్యశ్యామలం చేసేటటువంటి బాధ్యతని ఈ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భుజస్కంధాల మీద ఉంది. ఆయన గారికి ఈ యొక్క జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శ్రీరామచంద్రుడు అనుగ్రహంతో ఆ ప్రాజెక్టు పూర్తి కావాలని కోరుకుంటూ అందరూ నిదానంగా వెళ్ళి భోంచేసి మీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. మీ మీ వ్యవసాయాన్ని కూడా పట్టుదలతోటి నిర్వర్తించాలని చెప్పి ప్రార్థిస్తూ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేస్తా అందరికీ నమస్కారం.